అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలోని విషయాలను తెలుసుకుంటున్నాం మనం. బాబా భగవంతుడు వ్యక్తి అనే అధ్యాయంలో ఈరోజు వస్తు ప్రపంచం గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. విభిన్న పరిమిత వ్యక్తిత్వాలతో పాటుగానే వస్తు ప్రపంచం యొక్క ఉనికి కూడా ఏర్పడుతుంది. ఈ పరిమిత వ్యక్తిత్వం యొక్క ఉనికి యథార్థంగా లేకున్నా కేవలం ఊహలో మాత్రమే ఎలా ఉందో అలాగే ఈ వస్తు ప్రపంచానికి కూడా ఒక స్వతంత్రమైన ప్రత్యేకమైన ఉనికి యథార్థంగా లేదు. ఉన్న ఒకే ఒక విశ్వాత్మ తన రెండవ పాత్రగా ఈ చరాచర జగత్తులోని అన్ని రూపాల ద్వారా అభివ్యక్తమవుతుంది. ఆత్మ మాయలోనికి దిగిరాగానే భిన్న రూపాల అస్తిత్వాన్ని, దాని పరిమితులను తనకు ఆపాదించుకుంటుంది. ఆత్మ తనకు తానుగా పరిమితులకు లోను చేసుకోవడం చైతన్యపు పవిత్ర పీఠంపై ఆత్మ చేసుకునే బలిదానంగా భావించవచ్చును. ఆత్మ శాశ్వతంగా ఆ అనంతమైన పరిపూర్ణత్వమే అయినా అది భిన్నత్వానికి, కాలానికి, పరిణామానికి నెలవైన ప్రపంచంలోనికి దిగి వచ్చినట్లుగా గోచరించడం ద్వారా కాలం ద్వారా కూడా నిర్ణయించలేని ఒక రకమైన కుదింపునకు గురి అవుతుంది. పరిణామం ద్వారా మార్పు చెందేది కేవలం చైతన్యం మాత్రమే కానీ ఆత్మ ఎంత మాత్రమూ కాదు. చైతన్యం దాని పరిమితుల మూలంగా పరిమిత వ్యక్తిత్వాల రూపకల్పనకు కారణమవుతుంది అన్నారు మెహర్ బాబా. ఇక ద్వంద్వ స్థితిలో త్రివిధములైన బంధనాలు, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. మనసు, శక్తి అంటే ప్రాణం, శరీరం అంటే పదార్థం అనే మూడింటితో సంస్కారాలేర్పడిన త్రివిధ బంధనాల చరిత్రయే పరిమిత వ్యక్తిత్వపు చరిత్ర. పై మూడింటికి సంబంధించిన ఈ అన్ని రంగాల్లోనూ ద్వంద్వాలు ఉంటాయి. వాస్తవానికి ఆత్మ ద్వంద్వాలకు అతీతమైనదే అయినా వాటిలో చిక్కుకుపోతుంది ఆత్మ. ద్వంద్వ స్థితిలో రెండు పరస్పర వ్యతిరేకాంశాలు తప్పనిసరిగా ఉంటాయి. అవి పరస్పర సంఘర్షణతో తమను తాము పరిమితపరుచుకుని సమతుల్యతతో పనిచేస్తాయి. మంచి, చెడు, పుణ్యం, పాపం అనునవి అలాంటి ద్వంద్వాలకు ఉదాహరణలు. ద్వంద్వాల వలలో చిక్కుకున్న అజ్ఞాని అయిన ఆత్మ మంచి చెడు అనే ద్వంద్వాల ఆధీనంలో ఉండిపోతుంది. మంచి చెడు అనే ద్వంద్వ స్థితి అజ్ఞానం వల్లనే ఉత్పన్నమవుతుంది. కానీ ఆత్మ ఒక్కసారి ద్వంద్వ స్థితిలో చిక్కుకుంటే ఇక దాని ఆధిపత్యంలోకి వచ్చి చేరుతుంది అన్నారు బాబా. పదార్థం అంటే శరీరం, శక్తి మరియు మనస్సు అను మూడింటి ద్వారా సాగే పరిణామ క్రమంలో ఏర్పడిన సాంగత్యం వల్ల అజ్ఞానావృతమైన ఆత్మ నిరంతరం కోరికల ఉచ్చులో చిక్కుకుని ఉంటుంది. అది స్థూల ప్రపంచపు మంచి చెడులను వాంఛిస్తుంది. అలాగే సూక్ష్మ ప్రపంచానికి చెందిన మంచి చెడులను, మనోమయ జగత్తుకు సంబంధించిన మంచి చెడులను ఆత్మ కాంక్షిస్తుంది. మంచి చెడు అను విషయాల మధ్య ఉన్న ఈ తారతమ్యం కారణంగా కోరడం అనే ప్రక్రియ కూడా మంచి చెడు కోరికలుగా మారుతుంది. భిన్నాంశాల నడుమ నిరంతరం కొనసాగే సంఘర్షణ మూలంగా కోరడం అనే ప్రక్రియ ఆ విధంగా ఆవశ్యం పరిమితమవుతుంది. దీనివల్ల పరిమితులకు అతీతంగా ఉండే అపరిమిత స్థితికి చేరుకోలేక చైతన్యం ఒక స్థితి నుండి మరి ఒక స్థితికి సాగే అంతులేని డోలాయమాన స్థితిలో ఊగిసలాడేందుకు దోహదపడుతుంది. అపరిమిత స్థితిని జీవితంలో ఎన్నటికీ మార్పు చెందని శాశ్వతమనే అంశంలో మాత్రమే కనుగొనడానికి వీలవుతుంది. అనంత తత్వాన్ని ద్వంద్వ ప్రపంచానికి ఆవలగాని అన్వేషించనలవి కాదు. చైతన్యం సంస్కారాలచే నెలకొన్న అవరోధాలను ఛేదించి వ్యక్తిగత పరిమితుల నుండి బయటపడినప్పుడే అది సాధ్యం కాగలదు అన్నారు బాబా. చైతన్యం అచైతన్యాల మధ్య అగాధం. దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. చైతన్యపు ఎల్లలు సంస్కారాల వల్ల పరిమితం చేయబడతాయని మనం తెలుసుకున్నాం. ఈ పరిమిత తత్వం మానవ మనస్సును రెండు విభాగాలుగా విభజిస్తుంది. ఒక భాగం చైతన్యపు పరిధిలోనికి రాగా ఇంకొకటి దానికి అతీతంగా ఉంటుంది. చైతన్యరహితమైన భాగం యావత్తు పదార్థమైన భౌతిక ప్రపంచం వెనక ఉన్న శక్తికి సమానం. సంప్రదాయ మతవలంబకులచే అది భగవంతులుగా చెప్పబడుచున్నది. అలాంటి భావనల ద్వారా సాంకేతికంగా ప్రాతినిధ్యాన్ని పొందే అంతిమ సత్యం అచైతన్యాన్ని చైతన్యంలోకి తీసుకుని రాబడినప్పుడే పూర్తిగా తెలుసుకుని వీలవుతుంది.
చైతన్యపు విస్తరణ అనగా అంతకుముందు అచైతన్యంలో భాగమై ఉన్న విషయాన్ని గూర్చి ఎరుకను పొందడం. అచైతన్యాన్ని తనలో విలీనం చేసుకుంటూ చైతన్యం క్రమక్రమంగా పురోగమన మార్గంలో తన విజయ పరంపరను కొనసాగించి హద్దులేని విస్తృతితో అవరోధం లేని కార్యశీలత గల సమగ్ర సంపూర్ణ చైతన్యంగా సంతరించుకుంటుంది. ఈ అత్యున్నత చైతన్యానికి పూర్తిగా వికసించి కూడా పరిమితులకు లోనైన సాధారణ మానవ చైతన్యానికి మధ్య గల 49 డిగ్రీల నిడివిలో ఆధ్యాత్మిక వికాసంతో వెలుగొందిన చైతన్యం ఉంది. అవి పురోగమించే జ్ఞానజ్యోతిలో చైతన్యం పొందే వికాసం యొక్క ముఖ్య దశలను సూచిస్తాయి అన్నారు బాబా. ఇక ఆధ్యాత్మిక పురోగతి గురించి బాబా ఇలా అంటున్నారు. సాధారణ మానవులోని ఆచ్ఛాదిత చైతన్యానికి పరిపూర్ణ సద్గురులో సంపూర్ణ ఆధ్యాత్మిక వికాసంతో వెలుగొందే శుద్ధ చైతన్యానికి మధ్యనున్న అగాధానికి కారణం అహంకారానికి హేతుభూతమైన సంస్కారాలే. సంపూర్ణ సచ్చలితతోనూ సద్భక్తితోనూ నిస్వార్థ సేవతోనూ ఈ సంస్కారాలను తొలగించుకునవచ్చును. కానీ ఈ దశలో పరిపూర్ణుడైన సద్గురువు సహాయం ద్వారా మాత్రమే అత్యుత్తమ ఫలితాలు పొందవచ్చును. ఆధ్యాత్మిక ప్రగతి అప్పటికే మానవునిలో పూర్తిగా వికసించిన చైతన్యాన్ని ఇంకా వృద్ధిపరచుటలో కాకుండా పూర్ణ వికాసం చెందిన చైతన్యాన్ని సంస్కార బంధనాల నుండి విడిపించుటలో గలదు. అనంత అస్తిత్వం యొక్క భిన్న స్థితులలో వ్యక్తమయ్యే చైతన్యం అంటే సారభూత స్థితిలో లేక మూలంలో ఒకటే అయినప్పటికీ అజ్ఞానపు ఛాయ ఎంత మాత్రం సోకని అనంతతత్వపు జ్ఞానాన్ని అది ప్రతిబింబింప చేయనంత వరకు మరియు అస్తిత్వం యొక్క వివిధ రంగాలకు చైతన్యపు వెలుగును ప్రసరింపచేసి సృష్టి యావత్తుకు విస్తరించనంత వరకు ఆ చైతన్యం సమగ్ర స్థితికి అనగా చరమ స్థితికి చేరలేదు అన్నారు బాబా. ఇక గాఢ నిద్రాస్థితి. ప్రతిసారి నిద్రావస్థలోనికి వెళ్ళినప్పుడు నీవు తెలుసుకోకుండానే అనంత సత్యంతో ఏకమవుతున్నావు. ఈ ఏకత్వంలో చైతన్యం పైన అచైతన్యం అంటే ఎరుకలేని స్థితి ఆవరించడం జరుగుతుంది. ఆ రకంగా చేతనాచేతముల మధ్య గల అగాధం పైన వారధి వెయ్యబడుతుంది. కానీ ఈ ఏకత్వం తెలుసుకోకుండా అంటే అచేతనంగా జరుగుతున్నందున నీవు ఎరుకతో ఎలాంటి లబ్ధి పొందలేవు. ఈ కారణంగానే నీవు నిద్ర నుండి మేలుకొనగానే నిద్రకు ముందు నీలో ఉన్న యథాతథమైన అదే మందకోడి వ్యక్తి మళ్ళీ నీ స్మరణకు వచ్చి అదే వ్యక్తిగా అయిపోతావు. నిద్రకు ముందు ఏమి చేసేవాడివో, ఏ అనుభవాలు పొందావో మళ్ళీ అలాగే ప్రవర్తించడం మొదలు పెడతావు. ఆ అనంత సత్యంతో నీ కలయిక ఎరుకతో గానీ జరిగి ఉన్నట్లయితే నీవు పూర్తిగా ఒక వినూత్న అనంతతత్వంతో సుసంపన్నమైన జీవితంలో మేలుకొని ఉండేవాడివి అన్నారు బాబా గాఢ నిద్ర గురించి. ఎరుకతో అనంత సత్యంతో ఏకత్వం దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ఒక సద్గురువు ఎరుకతో అనంత సత్యంతో ఏకమై ఉంటాడు. ఆయన విషయంలో చేతనాచేతనుల మధ్య గల అగాధం గాఢ నిద్రావస్థలోనున్న మనిషి విషయంలో జరిగినట్లు ఎరుకపై ఎరుకలేనితనం కప్పబడినట్లుగా కాక, ఎరుకలేనితనం అంటే అచైతన్యం పైన ఎరుక అంటే చైతన్యం కప్పబడటం వల్ల పూడ్చబడుతుంది. ఎరుకలోని హెచ్చుతగ్గులు కేవలం పరిమిత వ్యక్తిలోనే సంభవిస్తాయి. ఒక సద్గురువు విషయంలో చైతన్యం ఎరుకలేని స్థితిపై పొందే విజయం అంతిమమైనదే కాకుండా శాశ్వతమైనది కూడా. అందువల్ల అతని ఆత్మజ్ఞానం ఎట్టి అవరోధాలు విచ్చిత్తి లేకుండా ఎప్పుడూ కొనసాగుతుంది. అన్ని వేళలా అలాగే ఎలాంటి హెచ్చుతగ్గులు లేకుండా ఉంటుంది. దీనివల్ల ఒక సద్గురువు సాధారణ మానవులు అర్థం చేసుకున్న విధంగా ఎప్పుడూ నిద్రపోడని తెలుసుకోవచ్చు. ఆయన తన శరీరాన్ని నిద్రలో విశ్రమింపజేసినప్పుడు ఆయన చైతన్యంలో ఎలాంటి క్షీణత ఉండదు అన్నారు బాబా. ఇక పరిపూర్ణ స్థితి. పూర్తిగా వికసించిన చైతన్యం పరిపూర్ణ స్థితిలో జ్ఞాన ప్రకాశానికున్న అవరోధాలన్నీ తొలగిపోగానే సంపూర్ణ సమగ్ర చైతన్యంగా సంతరించుకుంటుంది. ఈ స్థితిలో అచైతన్యంపై చైతన్యం సాధించిన విజయం పరిపూర్ణమవుతుంది. పరిపూర్ణుడైన ఆ వ్యక్తి అనంత జ్ఞాన ప్రకాశపు మహాజ్వాలలో నిరంతరం మునిగి ఉంటాడు, లేక దానితో ఒకటైపోతాడు. అతడు దివ్య ప్రకాశమే అయిపోతాడు. ఒక వ్యక్తి ద్వంద్వ స్థితి యొక్క ప్రాబల్యంలో ఉండి తత్సంబంధమైన విభిన్న అనుభవాలను చరమమైనగాను సత్యమైనగాను భావించినంతకాలం అతడు అజ్ఞానపు ఆవరణాన్ని దాటినట్లే. చరమస్థితి యొక్క అనుభవాన్ని పొందిన వ్యక్తి అద్వితీయమైన అనంతతత్వమే ఏకైక సత్యమని గ్రహిస్తాడు. అనంతతత్వం తనకు విరుద్ధమైనదేదీ సృష్టిలో లేదన్న విషయాన్ని తలపిస్తూ అస్తిత్వమంతా పూర్తిగా వ్యాపించి దానిలో విలీనమై ఉంటుంది. అలాంటి అవగాహన ఉన్న వ్యక్తే ఉన్నత చైతన్య స్థితి నధిరోహిస్తాడు. పరిణామక్రమ ఫలితంగా లభించిన సంపూర్ణ చైతన్యం ఈ స్థితిలో అలాగే నిలిచి ఉంటుంది. కానీ సంస్కారాలు మరియు కోరికలచే కల్పించబడిన పరిమితులన్నీ అధిగమింపబడతాయి. పరిమిత వ్యక్తిత్వం ఏదైతే అజ్ఞానం వల్ల జనిస్తుందో అది అపరిమితమైన దివ్య వ్యక్తిత్వంగా మారిపోతుంది. పరిమితపరచలేని విశ్వాత్మ యొక్క చైతన్యం ఈ పరిపూర్ణ స్థితి దృష్ట్యా ఎటువంటి భ్రాంతికి తావీయనట్టి ప్రత్యేక వ్యక్తిత్వ స్థితిని పొందుతుంది. ఈ స్థితిలో వ్యక్తి ఎలాంటి అహంకారపూరిత కోరికలకు అంటకుండా ఉంటాడు మరియు సహజంగా ప్రకటితమయ్యే ఉన్నత విశ్వాత్మ యొక్క ఇచ్చకు సాధనంగా మారిపోతాడు. విశ్వాత్మ అతని ద్వారా దివ్యత్వాన్ని ప్రకటిస్తుంది. అజ్ఞానం అంతరించగానే వ్యక్తిత్వం అపరిమితమవుతుంది. మాయాగుణమైన వేర్పాటు భావించే ఆ వ్యక్తిత్వం ఎటువంటి హానిని పొందదు. అలాగే దాని యొక్క ద్వంద్వ స్వభావంలో చిక్కుకొనకుండా ఉన్నందువల్ల అది మోక్ష స్థితిని, అనగా వస్తు జగత్తుచే ప్రభావితం కాని చైతన్యాన్ని, విశుద్ధ అస్తిత్వాన్ని, చెరగని ఆనందాన్ని అనుభవిస్తుంది. మనిషిని కలవరపెట్టి దిగ్భ్రమకు గురిచేసే ఎలాంటి భ్రాంతులను మోక్షస్థితిలోని వ్యక్తి పొందడు. ఒక అర్థంలో అతడు మరణించినట్లే. తాను వేరు అన్న భావానికి మూలమైన వ్యక్తిగత అహంకారం శాశ్వతంగా నశిస్తుంది. కానీ ఇంకొక అర్థంలో అతడు అనంతమైన ఆనందంతోనూ మరియు అజేయమైన ప్రేమతోనూ శాశ్వతంగా సజీవుడై ఉంటాడు. అతనికి అనంతమైన శక్తి, జ్ఞానం ఉంటాయి. మానవాళిని పరిపూర్ణులుగా చేయమనే అతని ఆధ్యాత్మిక కార్యానికి విశ్వం యావత్తు అతనికి కార్యక్షేత్రంగా మారిపోతుంది అన్నారు మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.